Hello foodies, welcome to Lucky Cooking and Crafts. ఒంటికి ఎంతో చలవ చేసే పెసరపప్పుతో ఈరోజు మనం చేసుకునే రెసిపీ అండి పెసరకట్టు. ముందుగా ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకుని ఒక టూ టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఒక గ్లాస్ పప్పుకి టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకుని కుక్కర్లో మూత పెట్టేసుకోవాలండి. కుక్కర్ మూత ఒక టూ విజిల్స్ వస్తే సరిపోతాయి, తొందరగా ఉడికిపోయిద్ది పెసరపప్పు. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని అది హీట్ అయ్యాక కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం మినపప్పు, జీలకర్ర, ఆవాలు యాడ్ చేసుకొని అవి వే వేయించుకోవాలండి. అవి కొంచెం వేగాక ఎండుమిరపకాయలు ఒక ఒక ఎండుమిరపకాయ వేసుకుంటే సరిపోద్దండి. కరివేపాకు, పచ్చిమిరపకాయలు, నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే రెండు పచ్చిమిరపకాయలు సరిపోతాయి. ఒక వెల్లుల్లిపాయ పొట్టు తీసేసుకుని వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోవాలండి. కొంచెం అల్లం, అలాగే ఒక చిన్న సైజ్ టమాటా వేసుకోవాలి. ముక్కలు కట్ చేసుకొని అవన్నీ బాగా వేయించుకోవాలండి. అది బాగా వే వేగిపోయాక కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి దాంట్లోనే. తర్వాత కుక్కర్ విజిల్ పోయాక తీసుకుని కుక్కర్ విజిల్ తీసేసి మనం వేయించుకున్న అవన్నీ కలిపి పప్పులో వేసి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని బాగా మరిగించుకోవాలండి. ఇంట్లో వెజిటేబుల్స్ లేనప్పుడు ఈవినింగ్ టైంలో ఏం చేయాలి అని ఆలోచించుకోకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. వేడి వేడిగా అన్నంలో కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. దీనికి కాంబినేషన్ పొటాటో ఫ్రై అండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తూనే ఉంటారు. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.